నమస్తే అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం male patient care taker services ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఇంటి పనికి, వంట పనికి అయితే మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. తెలుగు రాష్ట్రాలల్లో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా డ్యూటీలు అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి సాలరీ కూడా కరెక్ట్ టైం టు టైం ఉంటుంది. సాలరీ విషయంలో కూడా ఏం ప్రాబ్లం లేదు. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది మా ఆఫీస్ నెంబర్కి వర్క్ కోసం కాల్ చేస్తూ ఉంటారు, మా ఫోన్ ఏమో బిజీ వస్తుంటుంది. లేదు అంటే ఒకవేళ టైం దాటి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంటుంది. ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు, ఖచ్చితంగా కాల్ వస్తుంది. ఒకవేళ చాలామంది నెంబర్ ఆఫ్ మంత్ కాల్ చేస్తుంటారు కాబట్టి బిజీ వస్తే మాత్రం ఒక పది పదిహేను నిమిషాలు ఆగి చేయండి, ఖచ్చితంగా కలుస్తుంది. ప్రస్తుతానికైతే మన దగ్గర మా దగ్గర వర్క్ చేస్తున్నటువంటి ఒక ఆవిడ ఉన్నారు. ఒకసారి తను కూడా ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం మా సర్వీస్ ఇలా ఉంటది ఏంటనేది. అమ్మ చెప్పండి, ఏం పేరు మీ పేరు?
లక్ష్మి అండి.
లక్ష్మి. ఏ ఊరు మీది?
అనకాపల్లి సార్.
అనకాపల్లి. ఇప్పుడు మీది మీరు మా దగ్గర వర్క్ కోసం వచ్చారు కదమ్మా, స్టార్టింగ్ లా ఎవరైనా మీ ఊరు వాళ్ళు చెప్తే వచ్చారా, లేదు అంటే ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో చూసి వచ్చారా?
అవును సార్. ఫోన్లో చూసి వచ్చాను సార్.
ఫోన్ లో చూసే వచ్చారా? కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
ఫోన్లో చూసి వచ్చాను సార్.
ఫోన్ లో చూసి వచ్చావా?
ఫోన్లో చూసి వచ్చాను సార్.
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఫోన్లో చూసి వచ్చావు కదా, స్టార్టింగ్లా స్టార్ట్ స్టార్టింగ్లా ఇప్పుడు వర్క్ కోసం వచ్చినప్పుడు ఏమైనా భయం అయిందా నీకు?
భయం ఏం లేదు సార్. భయం ఏం లేదు సార్.
భయం ఏం కలదా? కొంచెం యువతలు తిరుగు, కొంచెం కెమెరాకి కనిపించేటట్టు. రైట్, ఎస్, భయం ఏం లేదు కదా.
భయం ఏం లేదు సార్. డ్యూటీ
ఎందుకంటే కొంతమంది కొత్త వాళ్ళు వస్తుంటారు కదా వర్క్ కోసం, ఎలా ఉంటది ఏంటనేది ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళారు కదా, ఏం డ్యూటీ చేశారు అక్కడ?
అమ్మగారి దగ్గర ఉన్నాను సార్.
అమ్మగారి దగ్గర ఏమేం పనులు, ఏమి అక్కడ చేసిన పనులు?
ఏ పనులు ఉండవు సార్. అక్కడ చేసిన పనులు అమ్మ ఒక పని ఒకటండి నేను చేసిన.
అదే ఏం ఏం పనులు?
కాఫీ ఇవ్వాలండి పొద్దుట లెగ్గానే, పొద్దున ఐదింటికి లేసి ఇవ్వాలి, ఆవిడకి నీళ్ళు పెట్టాలి, టిఫిన్ పెట్టాలి, మందులు ఇవ్వాలండి. అవండి
అవి ఇప్పుడు అక్కడ నీకు ఉన్న కాడ భోజనం అవంతా బాగానే చూశారా?
అన్నీ చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటాయా?
బే కలుస్తారండి వాళ్ళు, మంచి మనుషులండి. ఆఫీస్ మంచిదండి.
డ్యూటీ బాగుంది మే- సార్. డ్యూటీ చాలా బాగుంది సార్.
మీరు అంతకుముందు ఇక్కడికి రాకముందు ఊర్లో ఏం పని చేసేవాళ్ళు?
నేను ఎక్కడికి వెళ్ళలేదు సార్. ఇంటి దగ్గర మామూలుగా వ్యవసాయం పని చేసేదాన్ని.
వ్యవసాయం పని చేసేవాళ్ళు. ఇప్పుడు ఇది నెంబర్, మా నెంబర్ మీరు యూట్యూబ్ లో చూసి వచ్చారు కదా, చూసి వచ్చారు కదా, అంటే మీరు వచ్చినప్పుడు ఏమైనా భయం అయిందా?
చూసి వచ్చాను సార్. నాకు భయం లేదు సార్.
భయం ఏమి లేదా?
వేయలేదు సార్.
ఎందుకంటే చాలా మంది కొత్త వాళ్ళు ఏంటంటే నిజంగా జీతం ఇస్తారో ఇవ్వరో అన్నట్టుగా భయపడుకుంటూ వస్తారు.
అలాగే భయపడతారు సార్. నేనైతే భయపడలేదు సార్. ఫోన్లు ధరగా ఫోన్ దగ్గర చూసి వచ్చాను సార్ నేను.
అదే అదే. ఇంకొకటి, ఇప్పుడు మీరు వెళ్ళిన కాడ మీకు ఫుడ్కు కానీ లేదు అంటే మా ఆఫీస్లో జీతం కానీ ఏమైనా ప్రాబ్లం అయిందా?
ఏది ప్రాబ్లం లేదు సార్. భోజనం కూడా చాలా బాగుంటుంది సార్.
ఏం ప్రాబ్లం లేదు.
అక్కడ కూడా వాళ్ళు మంచి మనుషులు సార్.
మీ మీరు ఎప్పుడైనా ఇంటికి వెళ్తామన్నా సరే కానీ, లేదు అంటే జీతం కోసం ఫోన్ చేసినప్పుడన్నా మా ఆఫీస్ వాళ్ళు ఎలా స్పందించారు మీకు?
బాగానే పంపిస్తారు సార్.
ఇబ్బంది ఏం లేదు కదా?
ఇబ్బంది ఏం పెట్టలేదు సార్.
శాలరీ ఎంత ఇస్తున్నారు మా దగ్గర?
పద్దెనిమిది ఇస్తున్నారు సార్.
పద్దెనిమిది. కరెక్ట్ టైం టు టైం ఇస్తారా?
టైం టైమే సార్.
టైం టు టైం ఇస్తారా లేమని ఏమైనా తక్కువ?
ఫస్ట్ తారీఖు టైం అంటే రెండో తారీఖు వేసేస్తారు సార్.
అది అంటే ఇప్పుడు ఏ రోజు ఎక్కితే అదే రోజు మంత్ అయిపోతుంది, ఇచ్చేస్తాం.
అంటే ఓ రోజు అటు ఇటు ఉంటుంది కదా సార్. మరి
ఇప్పుడు అదే అదే ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తావు సజెషన్? అంటే కొత్త వాళ్ళు వీడియో చూసి వచ్చే వాళ్ళకి ఏం చెప్తావు?
ఏ మీరు చెప్పే నేను చెప్పింది చెప్తాను సార్.
అలా కాదమ్మా, నేను అంటున్నది ఏంటంటే ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తారు కదా, కొత్త వాళ్ళు వీడియోలు చూసి వాళ్ళకి ఏం చెప్తావు అంటే కొంతమందికి ధైర్యం ఉండదు, నిజమా కాదా ఫేకా అనుకుంటారు కదా వాళ్ళకి.
ఆ, ధైర్యం చేసుకుని వస్తే బతుకుతాం సార్ కొన్నాళ్ళ పాటు.
అదే అదే.
శాలరీ బాగుంటుంది సార్, అన్నీ బాగుంటాయి ఇక్కడ. మనిషి మీద నమ్మకంతో రావాలి సార్. మరి భయపడితే మట్టి రాలేము సార్ ఇక్కడ.
అదే ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్తున్నావు కదా, మళ్ళీ ఎప్పుడు వస్తావు?
పదిహేనో తారీఖు కానీ పన్నెండు కానీ వస్తాను సార్.
పదిహేనో తారీఖు వచ్చేస్తావు, వచ్చి చేసుకుంటావు. ఇప్పుడు నువ్వు ఎప్పుడు ఎప్పుడు ఎన్ని నెలలు చేసావు ఇక్కడ వర్క్?
చేస్తాను సార్. రెండు నెలలు చేశాను సార్.
రెండు నెలలు చేసావు. సరే, ఓకే, మరి నేను మాట్లాడతాను, కూర్చోండి మీరే. ప్రస్తుతానికైతే వాళ్ళది వచ్చేసి ఏపీ, వాళ్ళది వచ్చేసి ఏపీ. తను మా దగ్గర రెండు నెలలకు వర్క్ చేసింది. ప్రస్తుతానికైతే మన దగ్గర డ్యూటీలు అయితే ఉన్నాయి, ఇంటి పనికి, వంట పనికి, పేషెంట్ కేర్ డ్యూటీలు అయితే ఉన్నాయి. ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇది నిజంగానే ఫేక్ ఏం కాదు. ఎందుకంటే ఫేక్ ఒకవేళ ఫేక్ అట్లాంటివి ఉంటే మాత్రం మేము వీడియోలు చేసి పెట్టాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ డ్యూటీలు ఉంటాయి. పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు, పిల్లల్ని చూసుకోనికి ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం మనసాన ఉన్న ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సేవ చేయడం ఉంటుంది. డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. సాలరీ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఏ డ్యూటీ ఏ డేట్ నాడు ఎక్కుతుందో మళ్ళీ నెక్స్ట్ మంత్లా అదే డేట్ నాడు మంత్ అయిపోతుంది. సాలరీ ఎయిటీన్ థౌజండ్ ఇస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా ఏ డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నేను చెప్పబోయే నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, double nine four nine zero nine four six zero seven.